హలో హాయ్ అండి, welcome back to my channel. ఈరోజు రెసిపీ ఎండుమిర్చి టమాటో పచ్చడి. ఇలా చేయండి, చాలా రుచిగా ఉంటుంది. ఇలా రుచి చూసారంటే అస్సలు వదిలిపెట్టరు. కావాల్సిన ఇంగ్రీడియంట్స్: అరకిలో టమాటాలు, 10-12 వరకు ఎండుమిరపకాయలు, ఒక వెల్లుల్లిగడ్డ, చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండు. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. 1 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పావు టేబుల్ స్పూన్ మెంతులు, 1 టేబుల్ స్పూన్ ధనియాలు, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఇందులోనే తొడిమెలు తీసుకున్న ఎండుమిరపకాయలు వేసుకోవాలి. 10-15 వరకు ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఇలా వేయించుకొని ఒక గిన్నెలోకి అయితే తీసుకోవాలి. ధనియాలు, జీలకర్ర, మెంతులు అన్నింటిని తీసుకున్నాక అదే నూనెలో కట్ చేసి పెట్టుకున్న అరకిలో టమాటాలు వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఒక వెల్లుల్లిగడ్డని పొట్టు తీసి ఇందులోకి వేసుకోవాలి. టమాటా ఉడికేటప్పుడు ఇలా మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు చిన్న మంట పైన ఉడికించుకోవాలి. చూడండి, మూత తీసినట్లయితే మనకు టమాటాలో నుండి వాటర్ మొత్తం ఎగిరిపోయి టమాటా ఇలా చక్కగా ఉడుకుతుందండి. ఇలా ఉడికినాక స్టవ్ ఆఫ్ చేసేసి చల్లరబెట్టుకోవాలి టమాటాలని, ఎండుమిరపకాయలని. ఇప్పుడు టమాటో ఎండుమిరపకాయలు మంచిగా చల్లారినాయండి. ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ముందుగా వేయించి పక్కకు పెట్టుకున్న పోపు దినుసులు అలాగే ఎండుమిరపకాయలు వేసి ఇందులోకి రుచికి సరిపడు ఉప్పు వేసుకోవాలి. ఇలా ఉప్పు వేసుకొని మిక్సీకి పట్టుకోవాలండి మెత్తగా. చూడండి, ఈ విధంగా పట్టుకుంటే సరిపోతుంది కారాన్ని. ఇప్పుడు ఇందులోకి మనం ముందుగా తీసుకున్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని నీళ్ళలో నానబెట్టుకోవాలి. ఇలా నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని తీసుకున్నాం కదా, ఆ చింతపండుని ఈ కారంలో వేసుకోవాలి. ఈ కారంలో వేసుకున్నాక ఇప్పుడు పైనుండి టమాటా వేసుకొని మెత్తగా మిక్సీకి అయితే పట్టుకోవాలండి.
చూడండి, మనకు టమాటా ఎండుమిరపకాయల పచ్చడి అయితే రెడీ అయింది. ఇప్పుడు ఈ పచ్చడిలో ఉప్పు సరిపోయిందా లేదా చూసుకోవాలి. ఇంకొంచెం కారంగా ఉంటే కొంచెం చింతపండు అయినా యాడ్ చేసుకోవచ్చు, లేకపోతే టొమాటోలు అయినా యాడ్ చేసుకోవచ్చు అండి ఇందులోకి. ఇప్పుడు ఈ పచ్చడిలోనైతే అన్నీ సరిపోయినాయి, ఉప్పు కారము అన్నీ బరాబర్ ఉన్నాయి కాబట్టి దీన్ని ఒక బౌల్లోకి అయితే వేసుకుంటున్నాను. ఇలా బౌల్లోకి వేసుకున్నాక దీనికి పోపు చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి పెట్టుకొని 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. పచ్చళ్ళలో కొంచెం నూనె ఎక్కువ ఉంటేనే ఎక్కువ రోజులు స్టోర్ ఉంటుంది, నెల రోజుల పాటు కూడా స్టోర్ ఎక్కువ ఉంటుంది అన్నట్టు. ఇలా వేసుకున్నాక 2 టేబుల్ స్పూన్ నూనె పోసుకోవాలి. 5-6 వెల్లుల్లి రెబ్బలు, 2 ఎండు మిరపకాయలు, పావు టేబుల్ స్పూన్ ఆవాలు, పావు టేబుల్ స్పూన్ జీలకర్ర, వీటిని వేసుకొని మంచిగా పోపు చేసుకోవాలండి. ఇలా పోపు రెడీ అయినాక లాస్ట్కి 2 రెమ్మల కరివేపాకు, చిటికెడంత పసుపు వేసుకోవాలి. ఇప్పుడు ఒక్కసారి కలుపుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఈ పోపుని మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న ఎండుమిరపకాయల టమాటా పచ్చడిలో కలుపుకోవాలండి. ఈ పోపుని ఇలా ఎండుమిర్చి టమాటా పచ్చడి అయితే మనకు పోపు కలుపుకున్నాక సూపర్ టేస్ట్ ఉంటుంది. ఓకేనా ఫ్రెండ్స్, ఇది అన్నంలోకి చపాతీలోకి చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఓకేనా, ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. అంతే అండి, టమాటో ఎండుమిర్చి పచ్చడి రెడీ అయినట్లే ఫ్రెండ్స్. ఓకేనా, బాయ్ బాయ్. మరిన్ని వీడియోస్ కోసం అయితే మన ఛానల్ని ఎక్కడ స్కిప్ చేయకుండా సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.